హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మోస్ట్ రిక్వెస్ట్ వీడియో పచ్చి పులుసు. పచ్చి పులుసు చేయమని చాలా మెంబర్స్ అడిగారు, చెప్తున్నాను ప్రాసెస్. నిమ్ అదిగోండి చింతపండు పులుసు, పచ్చిమిర్చి, వంకాయ అవి మొత్తం ఒక బాండీ పెట్టుకుని పొయ్యి మీద ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి, వంకాయ బాగా చక్కగా ఆయిల్లో మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఆయిల్లో చక్కగా మగ్గిన తర్వాత వేస్తున్నాను చూడండి. బాగా ఫ్రై చేసుకోవాలి, అలాగని మాడిపోకుండా చక్కగా ఈక్వల్గా రెండు ఈక్వల్గా ఫ్రై చేసుకోవాలి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాల్ట్ కూడా వేసుకుంటే తొందరగా వంకాయ ముక్కలు వేస్తాం కదా, కండర రాకుండా ముక్క తొందరగా స్మూత్ అయిపోతుంది అనమాట. అందుకని సాల్ట్ అందులోనే వేసేసుకుంటున్నాను నేను. మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా వేసుకోండి. మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోద్ది. చూసారా, గుట్టు వస్తుంది, పచ్చిమిర్చి ఘాటు. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీ పచ్చి పులుసు. ఇంట్లో ఏమీ లేకపోతే ఓన్లీ పచ్చిమిర్చి వంకాయ ఉన్నా ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది. చింతపండు పులుసు వేసేసుకొని చేసుకుంటే, ఏదన్నా ఫ్రై పెట్టుకుని ఆలు ఫ్రై అయినా నంచుకొని తింటే సూపర్ ఉంటుందండి పచ్చి పులుసు. ఒక్కసారి టేస్ట్ చేశారంటే అస్సలు వదిలిపెట్టరు. నేనైతే పచ్చి పులుసు ఉందంటే ముందే అన్నం తినడానికి ముందే రెడీగా ఉంటాను, అంత ఇష్టం నాకు. చూడండి ఎగిపోయింది దగ్గర చూసారా, చక్కగా ఫ్రై అయింది ఈక్వల్గా. రెండు పచ్చిమిర్చి వంకాయ రెండు ఈక్వల్గా అయింది. పప్పు గుత్తుతో రుబ్బుకోవాలి ఫ్రెండ్స్. ఆ పప్పు గుత్తును చూసారు, దాంతో రుబ్బితే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది మిక్సీలో వేసేస్తారు, మొత్తం గ్రైండ్ అయిపోతుందని మిక్సీలో వేస్తారు, కానీ ఆ టేస్ట్ రాదు. మనం పప్పు గుత్తుతో చేసుకున్నంత టేస్ట్ మిక్సీలో వేస్తే రాదు. అలా చక్కగా మెత్తగా మొత్తం స్మూత్ అయిపోవాలి. అదిగోండి, అలా అయ్యే వరకు తిప్పుతూ ఉండాలి. ఫాస్ట్గానే అయిపోతుంది, లైట్ వేడి మీద పెట్టారంటే తొందరగా అయిపోద్ది. చూసారా ఎంత స్మూత్ అయిపోయిందా. ఇప్పుడు దీంట్లో చింతపండు గుజ్జు వేసేసుకోవాలి. మీ క్వాంటిటీ మీరు ఎంత తీసుకోవాలనుకుంటున్నారో అంత చింతపండు గుజ్జు వేసేసుకొని అందులో వాటర్ వేసేయాలి. చాలా సింపుల్ ఫ్రెండ్స్. వాటర్ వేసేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఆ వాటర్లో ఆ గుజ్జు మొత్తం మిక్స్ చేసుకోవాలి. పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు మొత్తం అందులో మిక్స్ చేసిన తర్వాత ఆ పొట్టు మొత్తం తీసేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడంటే మనం ఆయిల్లో చేసుకుంటున్నాం కానీ పచ్చి పులుసు పాతకాలం మామలైతే బొగ్గులు పొయ్యి ఉంటుంది కదా, బొగ్గుల పొయ్యి మీద వంకాయ పచ్చిమిర్చి కాల్చి ఆయిల్ వితౌట్ ఆయిల్, ఆయిల్ లేకుండా చేసేవాళ్ళు ఫ్రెండ్స్. దాని దాని పచ్చి పులుసు అని పేరు అలా వచ్చింది. కాకపోతే మనం అలా తినలేం కాబట్టి మనం కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకుని ఇలా చేసుకుంటాం.
కాకపోతే అప్పుడు ఉపవాసం ఉన్నా ఏదన్నా గుడికి వెళ్ళొచ్చినా పచ్చి పులుసు కంపల్సరీ చేసుకునేవాళ్ళు. టెంపుల్కి వెళ్ళి వస్తే పప్పు పచ్చిపులుసు, ముద్దపప్పు పచ్చిపులుసు అంతే చేసుకుని తినేవాళ్ళు. చూసారా, మొత్తం గుజ్జు అంతా తీసేసుకోవాలి. మొత్తం తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్స్ మిక్స్ చేసుకోవాలి. ఆ పచ్చి పులుసుకి ఆ ఉల్లిపాయ టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఆ పచ్చి పులుసులో ఆ పులుపుకి ఆ ఉల్లిపాయ తగులుతూ ఉంటే సూపర్ అదిరిపోద్ది అంతే. మీకు కావాలంటే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. నేను కొత్తిమీర యాడ్ చేయలేదు, పచ్చి లీవ్సే కొత్తిమీర పైన వేసుకుంటే కూడా బాగుంటుంది. నేను మీ వీడియో కోసమని చిన్న బౌల్లో తీసాను, నార్మల్గా అయితే తీను. అంతే, గార్నిష్ చేసుకోవడమే. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని, నేను ఉల్లిపాయలతో గార్నిష్ చేశాను. చూడండి, నేను టేస్ట్ చేస్తున్నాను. వేడి వేడి రైస్లో పచ్చి పులుసు వేసుకుని తింటే సూపరో సూపరో అదిరిపోద్ది అంతే. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తిన్నారంటే వదిలిపెట్టరు. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ ఇచ్చి ఒక కామెంట్ చేయండి, ఎలా ఉందో ఏంటో అని మీరు ప్రిపేర్ చేసుకుని ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.